దాదాక అందమైన దేశం పేరు ఐగుప్తు గుప్తు ఆ దేశంలో ఉన్నారు దంపతులు భార్య భర్తలు ఆ భార్య అనగా ఆ వ్యక్తి యొక్క భార్య ఏసుప్రభు నమ్మింది కొంతకాలం అయిన తర్వాత ఆ సంగతానికి తెలిసింది అరబ్బులు ఏసుప్రభు నమ్మితే భర్త నమ్మినా భార్య నమ్మినా వారిని తీసుకుని చంప రాళ్లతో చావు కొట్టడం వారికి ఆనవాయితీ కానీ ఆయన ఆమెను అలాగే చంపాలని ఇష్టపడట్లేదు కానీ ఎందుకో కొంతకాలం ఆమెను అలాగ భరించినాడు రోజులు గడిచినాయి ఆమెతో చెప్తూ వచ్చినాడు వేసుప్రభును విడిచిపెట్టు వేసుప్రభుని విడిచిపెట్టు ఏసుప్రభును విడిచిపెట్టు ఆమె చెప్పింది నేను చనిపోవటానికైనా సిద్ధం కానీ ఏసుప్రభును విడిచిపెట్టడానికి నేను సిద్ధంగా లేను ఐగుప్త దేశం అంటే సమాధులు కలిగిన స్థలం పిరమిడ్లు కలిగిన స్థలం అలాంటి స్థలంలో దేవుడు తన కొరకే జీవం కలిగిన స్త్రీని ఏర్పాటు చేసుకుంటే శ్లాఘనీయమైన సంగతి కాదా తనలో ఏ విశ్వాసం అయితే దేవుడు కార్యసిద్ధి కలిగించినాడు ఆ విశ్వాసం జీవించడం ఆరంభించింది భర్త ఎప్పుడు ఆయన హింసిస్తుండేవాడు నేను చంపేస్తా చంపేస్తా చంపేస్తే యేసుప్రభుని విడిచిపెట్టకపోతే చంపేస్తా చంపేస్తా ఇలాగ రోజులు గడిచిపోతున్నాయి ఓ దినం అది శనివారం అనుకుంటా రానే వచ్చింది ఆయన భర్తతో భార్యతో ఆయన చెప్పాడు ఇక నీకు దగ్గరకు వచ్చింది మరణము నువ్వు వేసుప్రభును వదలుపెట్టినంటే వదిలిపెట్టలేదు ఎలాగైనా నేను నిన్ను చంపేస్తా బహుశ్ శనివారం ఆయన బ్యాంకు వెళ్ళాడు సాయంకాలం ఆయన ఇంటికి వచ్చాడు ఇంటికి వచ్చిన తర్వాత భార్యతో మాట్లాడడం ఆరంభించినాడు ఆరంభిస్తూ ఆమెను యేసు ప్రభు నిమిత్తం చంపితే బాగుండదు కదా అనే ఉద్దేశంతో ఏదో ఒక నెపం మోపి చంపాలని ప్రయత్నం చేసినాడు ఆయన బ్యాంక్ ఆఫీసర్గా ఉండేవాడు బ్యాంక్ తాళపు చెవులు ఆయన దగ్గర ఉండేవి అప్పుడు భార్యతో అన్నాడు బ్యాంకు తాళపు చెవులు నేను ఎదిగితే కనిపించట్లేదు ఎక్కడ పడేశావు నాకేం తెలియదండి నేనేం తీసుకోలేదు తాళపేల భవిష్యత్ మీ దగ్గరే ఉంటాయి కనుక మీరు ఎక్కడైనా ఎతికితే మీకు కనిపిస్తేమో మీరు రిటర్న్ కోపిక లేకపోతే నేను ఎతికి మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే ఎలాగో రేపు ఆదివారం వచ్చింది కదా సోమవారం కదా మీరు బయట బ్యాంకుకి వెళ్ళేది సోమవారం లోగా ఇంట్లో ఉంటే ఎతికి నేను మీకు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాను అవి నాకు తెలియదు నువ్వు నాకు తాళపుచీవులు ఇవ్వాల్సిందే భార్యకి ఏం చే దిక్కుదోచలేదు ఆ రాత్రి శనివారం రాత్రి నిద్రపట్టలేదు దేవనస ప్రార్థించడం ఆరంభించింది ఉదయకాలం ఇంకా భర్త కొరకు ఇంత దాకా భర్తను సేవించిన ప్రేమ కంటే అది ఇంకా చక్కగా ఫ్రెష్గా తాజాగా తయారై భర్తకి ఏ టిఫిన్ అయితే ఇష్టమో ఆ టిఫినే వడ్డించింది కారణం ఏంటంటే భర్త ఆమెను ఆ రోజు సాయంకాలంలోకి తాళ చెవులు ఇవ్వకపోతే చంపేస్తా అని చెప్పాడు కనుక ఇలాగో నేను చనిపోతున్నాను కదా చనిపోక మూరప నా భర్తకు మురిపంగా సేవ చేసి ఆదిత్యం చేసి చనిపోతే దేవుని నామానికి మహిమ ఉంటుందని ఆయనకి ఇష్టమైన వంటకాలన్నీ ఉదయం బ్రేక్ఫాస్ట్కి సిద్ధం చేసింది ఆయన బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాడు ఆ తర్వాత మధ్యాహ్నం భోజనం కొరకు అవసరం కదా ఏమవసరమా అని ఆలోచిస్తున్నాడు అంతలోకి ఆయనకు ఒక ఆలోచన ఫ్లాష్ లాగా వెళ్ళింది వెళ్ళి ఏదైనా మాంసం లాంటివి వస్తే ఎంత బాగుందని అనుకున్నాడు భార్య ఎలాగో బాగా చేస్తుంది కదా అని వెళ్ళాడు మార్కెట్కి వెళ్ళాడు మాంసం తీసుకురావడానికి ఇష్టపడలేదు ఏదో చికెన్ తీసుకుందామంటే ఇష్టపడలేదు కదా మార్కెట్కి వెళ్ళాడు చేపను తీసుకున్నాడు వచ్చాడు ఆ చేపను ఆమె తయారు చేసింది తర్వాత చాలా చక్కగా చేప రుచికరంగా ఉంది మధ్యాహ్నం కూర్చున్నాడు తాగుతూ ఆ చేప మాంసం తింటూ చాలా సరదాగా గడిపేశాడు మత దిగింది దాదాపు సాయంకాలం నాలుగు గంటల ఐదు గంటల ఆ ప్రాంతంలో హాల్లో భార్య కూర్చుంటే భార్య దగ్గరికి వచ్చాడు ఇదిగో చంపైపోతున్నా కత్తి దగ్గర కత్తి తీసుకొని వచ్చినాను కత్తి తలతళలాడుతుంది ఆమె కళ్ళకు కత్తిని చూడట్లేదు కానీ కత్తి పెట్టుకున్న భార్య కళల్లో భర్త కళలో ఆమె కళ్ళు పెట్టి చూస్తుంది ఆరంభించింది నన్ను ఎందుకు చంపుతున్నారు ఆయన చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు నువ్వు నమ్ముకున్నందుకు నాకేమి ఇప్పుడేం బాధ అనిపించట్లేదు కానీ నా బ్యాంకు తాళాలు నువ్వు ఎక్కడో పడేసావు కనుక ఆ బ్యాంకు తాళాలు తీసుకురాకపోతే నా ఉద్యోగం సస్పెండ్ చేస్తారు ఇంకా నన్ను తీసివేస్తారు కనుక నా ఉద్యోగం పోగొట్టుకోవడం కంటే నిన్ను చంపి నేను కూడా చావడమో లేదా బ్రతకడమో నేను తీర్మానం చేసుకున్నా ఏమంటావు ఆమె నోట్లో జవాబు రాలేకపోయింది నేను చెప్పాలో దిక్కుదొచ్చిన పరిస్థితులు ఆమె అలా ఉండిపోయింది ఒక్కసారిగా ఆయన కత్తి పట్టుకున్నాడు బా బ్యాంకు తాళపు చెవులు ఎక్కడ పెట్టా చెప్పు చెప్పు అంత అంతదాకా భర్తను ఎంతో ఆప్యాయతగా చూసుకుంది ఇంటిది మధ్యాహ్నం దాకా ఇలాంటి ఆప్యాయతగా చూసుకుంది ఇదే భర్తనే కత్తిని పట్టుకున్న కషాయ భర్తేనా నాకు ఇంత దాకా భర్తగా ఉన్నది అలాంటి భర్తనే ఇంత ఆప్యాయతగా చూసుకుంది అలా మాట్లాడుతూ మాట్లాడుతుండేటప్పటికే ఆయన ఇంకా ఆమెను చంపడానికి దగ్గరకు వచ్చాడు ఆమె సరే మీరు బ్యాంక్ తాళపు చెవులు కావాలన్నారు కదా ఆయన వెళ్ళింది తాళపు చెవులు ఇంట్లో నుండి తీసుకుని వచ్చి ఆయన చేతిలో పెట్టింది వేనాచుడు ఆయన తాళపు చెవులు చూచాడు కళ్ళు గర్రం తిరిగాయి హృదయం బద్దలైపోయింది వెన్నులో చలి చలిపెట్టింది వెంట్రకలు నొక్కపడుచుకున్నాయి ఎక్కడి నుండి వచ్చాయి బ్యాంక్ తాళాలు ఆమె చెప్పడం ఆరంభించింది నువ్వే చెప్పు ఎక్కడ పడేసావు అప్పుడు ఆయన ఆలోచించడం ఆరంభించినాడు శనివారం ఉదయం బ్యాంకు వెళ్ళాడు బ్యాంక్ పని ముగించుకున్నాడు శనివారం హాఫ్ డే కనుక బ్యాంకు నుండి తిరిగి ఇంటికి వస్తున్నాడు నైలు నది ప్రాంతంలో ఆ ఇంటికి రావాలి కనుక ఆ నైలు నదిలోనికి బ్యాంకు తాళపు చెవులు పడవేశాడు నైలు నదిలోనికి పడవేసి బ్యాంకు తాళపు చెవులు నీ దగ్గరికి ఎట్లు వచ్చాయి చెప్పు ఎట్లొచ్చాయి చెప్పు ఎట్లొచ్చాయి చెప్పు తన భార్య ఇప్పుడు రక్త కన్నీటమయమైన కళ్ళతో ఆయన దగ్గరికి చెప్పడం ఆరంభించింది ఏ దేవుడైతే భూమిని ఆకాశమును కలగజేశాడు ఆ దేవుడు నీవు పారవేసిన తాళపుచోలు మింగటానికి నదిలో నదిలోక మత్స్యాన్ని చేపని ఏర్పాటు చేశాడు నువ్వు పడవేసిన వెంటనే ఆ చేప వెళ్లి ఆ తాళపుచులు మృంగింది ఆ చేపలు పట్టుకోవటానికి ఒక జాలర్ వెళ్ళాడు శనివారం సాయంకాలం ఆ జాలరి వల్లనికి ఆ తాళపుచోలు చేప చేపొచ్చింది ఆ జాలర్ తీసుకుని వచ్చి చేపలను చేపల మార్కెట్లు అమ్మారు ఆ చేపలు అమ్ముతుండగా ఉదయకాలం నువ్వు మాంసం తీసుకురావడానికి వెళ్ళావు మాంసం తీసుకురావడం ఇష్టం లేదు చికెన్ తీసుకురావడం ఇష్టం లేదు చేపల మార్కెట్కి వెళ్ళావు అది తెచ్చా ఆ చేపను వచ్చి నా చేతులకు ఇచ్చిన నేను ఆ చేపను శుభ్రం చేస్తుండగా దాని పుట్టలో ఈ బ్యాంకు తాళపు చోలు కనిపించా నేను నమ్మిన దేవుడు తన నామ మహిమ కొరకు నా ప్రాణమును కాపాడుకు సమర్థుడు నీ కళ్ళు జిగిల్లనే ఆశ్చర్యకార్యం చూపించడానికి కూడా సమర్థుడు ఇప్పుడు చెప్పు నేను నమ్మిన దేవుడు సజీవుడా కాదా భర్త నోట మాట రాలేదు ఒక్కసారి కూలబడ్డాడు భార్య పాదాలు పట్టుకున్నాడు ఈయన యేసు ప్రభు అయితే ఈయన యేసు ప్రభు అయితే ఈయనే దేవుడైతే నాకు ఆ దేవుడు కావాలా ఆ దేవుని యొక్క ప్రేమను గురించి నాకు చెప్పువా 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 ఏ చేతులైతే కట్టి పట్టుకున్నాయో అదే చేతులే పాదాలు పట్టుకున్నాయి ఏ నోరైతే చంపుతాన నిందో అదే నోరే స్వార్థ కొరకు మాట్లాడటానికి ఇష్టపడండి ఏ మనిషి అయితే నేను తీసివేస్తానన్నాడు అదే మనిషి భార్య పాదాలు పట్టుకున్నాడు క్రీస్తు ప్రేమ బలవంతం చేస్తుంది ఏసుక్రీస్తు నిన్న నేడు యుగా యుగాలు ఏకరీతిగా ఉన్నాడు కూడా ఇబ్బందులు వెళుతున్నావా ఇక కథ ఇంతడు తాగిపోయింటే భవిష్యత్ నేను చెప్పనవసరం లేదనుకుంటా ఆ భర్త రక్షించబడ్డాడు ఆ దంపతులు ఆ ఇంట్లో రక్షించబడ్డారు ఇప్పుడు ఐగుప్త దేశంలో వారింట్లో ఆరంభించబడిన సంఘము పెద్ద క్రైస్తవ సంఘం దేవుని వాక్యం కొరకు శ్రమ అనుభవించడానికి నిలబడితే దేవుని యొక్క ఆశీర్వాదం ఆత్మంగా అమోఘం ఈ రాత్రి మన తీర్మానం ఏంటి దేవుని వాక్యము నిత్యము నిలుచును రెండు